పంచాంగములు మూలపడేను. బ్రహ్మదేవునికి పని తరిగిపోయేను. యమునకు పనిభారమయ్యేను. మదమత్సరంబులు హెచ్చేను. లోభమోహాదులు జనులను పట్టి పీడించి నాశనం చేసేను. మా భక్తులైన వారిని మంత్రశక్తిచే పునరుద్ధారణ చేసి బ్రతికించుకుని సంరక్షించేము. నా భక్తులైన బ్రాహ్మణులు సుఖాన ఉండేరు. క్షత్రియులలో ముదిరాజువారు, కోమట్లలో బేరికోమట్లు, శూద్రులలో తెలుగు శూద్రులు నిలచేరు. నా మఠమున ఆరెదొండ పుట్టేను. రెండు పాములు గుడిలోపల పొర్లాడేను. సిద్ధాపురము వీరన్న కుడికంట నీరు కారేను. ఆలంపురంలోని జోగులాంబ విగ్రహానికి కంటనీరు కారేను. ఆయమ్మ స్తనముల పాలుగారేను. శిఖరాన పాము చుట్టుకుని 3 రోజులుండేను.